Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు ఒక చోట కూర్చొని చందు గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, సాగర్ ధీరజ్ ఇద్దరూ కూడా నాకిచ్చిన మాటని కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ చందు మాత్రం నాకిచ్చిన మాట మీద నిలబడి తను ప్రేమించిన అమ్మాయిని కూడా దూరం చేసుకున్నాడు. ఇప్పుడు వాడి పెళ్లి చెయ్యలేకపోతున్నాను. ఎలా ఎలా చందు పెళ్లి చెయ్యాలి? అసలు ఈ సంబంధాలు ఎవరైనా చెడగొడుతున్నారా, లేక మా కుటుంబం గురించి తెలిసే వద్దనుకుంటున్నారా అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి, తిరుపతి ఇద్దరూ కూడా రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఎవరి గురించి అంతలా ఆలోచిస్తే బాధపడుతున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఇంకెవరి గురించి బుజ్జమ్మ, పెద్దోడి గురించే. వానికి పెళ్లి జరగకుండా ఇంకా ఎన్నాళ్ళు ఉంటాడు? వానికి ఇద్దరి తమ్ముళ్ళకి పెళ్లి జరిగింది, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. కానీ వీడికి మాత్రం నేను పెళ్లి చేయలేకపోతున్నాను. ఆ ఒక్క బాధే నన్ను చాలా బాధ పెడుతుంది అని చెప్పి రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న తిరుపతి, లేదు బావా, ఎక్కడో ఓ చోట సంబంధం చందుకి కుదురుతుంది, ఖచ్చితంగా చందు పెళ్లి జరుగుతుంది, నువ్వేం బాధపడకు బావా అని తిరుపతి అనగానే అప్పుడు రామరాజు, లేదురా, అసలు పెద్దోడు పెళ్ళి చేస్తానా లేదా అని నాకే భయంగా ఉందిరా అని చెప్పి ఇక రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, చూడండి మీరేమీ భయపడకండి, పదండి భోజనం చేదురు అని చెప్పి ఇక రామరాజుని వేదవతి ఇంట్లోకి తీసుకువెళ్తుంది. తిరుపతి మాత్రం అక్కడే కూర్చొని చందు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అవును, పెద్దోడు పెళ్లి జరిగితే బావ కూడా చాలా సంతోషంగా ఉండేవాడు. కానీ ఆ చందు పెళ్లి జరగకుండా ఎవరైనా చేస్తున్నారా అని చెప్పి తిరుపతి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే భద్రావతి కూడా ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సేనాపతి భద్రావతి దగ్గరికి వచ్చి, ఏంటక్కా ఇంకా ప్రేమ గురించే ఆలోచిస్తున్నావా అనగానే అప్పుడు భద్రావతి, అవునరా సేనాపతి, ప్రేమ కాసేపు కనబడకుంటేనే నేను తట్టుకోలేకపోయాను. కానీ శాశ్వతంగా నా మేనకోడలు ఆ ఇంట్లో ఉంటుంటే నేను చూస్తూ ఎలా తట్టుకోగలనురా? ఆ చందు పెళ్లి జరగకుండా ఆ రామరాజు కుటుంబాన్ని బాధ పెడుతున్నాను. కానీ నేను ప్రేమని ఎలాగైనా తన మనసు మార్చి ఇంటికి తీసుకురావాలనుకున్నాను. కానీ అది మాత్రం నా మాట పట్టించుకోకుండా రామరాజు ధీరజుల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఆ రామరాజు కుటుంబాన్ని మరింత బాధ పెట్టాలరా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు సేనాపతి, అవునక్క, ఆ చందుగానికి పెళ్లి జరగకుండా చేస్తున్నాం, కానీ ప్రేమ మనసు మార్చి మనం ప్రేమని ఇంటికి తీసుకురాలేకపోతున్నాం అని సేనాపతి భద్రావతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే భద్రావతి వాళ్ళ అమ్మ చాటుగా ఇద్దరి మాటలు విని ఒక్కసారే స్టన్ అవుతుంది. అంటే చందు పెళ్లి చెడగొట్టేది భద్రావతి అన్నమాట. పాపం ఇది తెలియక రామరాజు చందుకి ఎక్కడెక్కడో సంబంధాలు చూస్తున్నాడు. కానీ ఏ అమ్మాయిని చూసినా ఈ భద్రావతి మాత్రం ఆ సంబంధం చెడగొడుతుంది. మరింత చందు బాధపడతాడు. ఎలాగైనా ఈ విషయం రామరాజుకు చెప్పి ఇక చందు పెళ్లి చాటుగా జరిపించాలి అని చెప్పి ఇక వెంటనే భద్రావతి వాళ్ళ అమ్మ బయటికి వచ్చి ఇక చూసేసరికి అక్కడ తిరుపతి ఉంటాడు. ఇదేంటి, రామరాజు వాళ్ళు ఒక్కరు కూడా లేరు. తిరుపతిని పిలిచి వెంటనే నేను రామరాజుని వేదవతిని ఒక చోటుకు రమ్మని చెప్పాలి అని చెప్పి ఇక వెంటనే భద్రావతి వాళ్ళ అమ్మ ఒరేయ్ తిరుపతి ఇకర్రా అనగానే అప్పుడు తిరుపతి అక్కడికి వచ్చి ఏంటమ్మా అనగానే అప్పుడు భద్రావతి వాళ్ళ అమ్మ మాత్రం చూడు తిరుపతి, వెంటనే రామరాజుని వేదవతి అక్కని నేను ఊరి చివరిలో ఉంటాను, వాళ్ళిద్దరినీ నా దగ్గరికి రమ్మని చెప్పు అని చెప్తుంది. ఇక ఆ మాటలు విన్న తిరుపతి, ఎందుకమ్మా ఇప్పుడు నువ్వు చిన్నక్కని కలిశావని తెలిస్తే భద్రావతి అక్క ఊరుకోదు, వద్దమ్మా మళ్ళీ రెండు కుటుంబాల మధ్య గొడవలు మొదలవుతాయి అని తిరుపతి అంటాడు. అప్పుడు ఆవిడ మాత్రం లేదురా నేను చెప్పేది విను ప్లీజ్, వెంటనే వాళ్ళిద్దరినీ అక్కడికి రమ్మని చెప్పు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇక ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తిరుపతి మాత్రం ఇదేంటి అమ్మ బావ అక్కతో మాట్లాడాలంటుంది, అసలు ఏం జరిగి ఉంటుంది, ఇప్పుడు భద్రావతి అక్క చూస్తే గొడవలవుతాయో ఏమో, కానీ అర్జెంటుగా మాట్లాడాలంటుంది, ఏదో ఒక ముఖ్యమైన విషయం అంటుంది అని చెప్పి వెంటనే తిరుపతి రామరాజు దగ్గరికి వెళ్ళి బావా నీతో అమ్మ మాట్లాడాలంటుంది, నిన్ను అక్కని ఊరి చివరికి రమ్మని చెప్తుంది అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారే స్టన్ అవుతారు. అప్పుడు రామరాజు ఏంట్రా నువ్వు చెప్పేది, అత్తయ్య నాతో మాట్లాడాలంటుందా, ఏ విషయం అనగానే అప్పుడు తిరుపతి లేదు బాబా నీతో అర్జెంటుగా మాట్లాడాలట, వెంటనే నిన్ను అక్కని ఊరి చివరికి రమ్మని చెప్పింది, తొందరగా వెళ్దాం పదండి అని అంటాడు. ఇక వేదవతి అదేంట్రా ఇప్పుడు అక్క చూస్తే చాలా గొడవలవుతాయి, ఇప్పుడు అవసరమా అనగానే అప్పుడు తిరుపతి లేదక్క అమ్మ ఎంతో ముఖ్యమైన విషయం ఉంటేనే కదా నాతో చెప్పేది, పదండి వెళ్దాం అని చెప్పి ఇక రామరాజు వేదవతి తిరుపతి ముగ్గురు కూడా అక్కడికి బయలుదేరుతారు. ఇక కాస్త దూరం వెళ్ళాక తిరుపతి మాత్రం అక్క నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి అమ్మని కలువు, నేను ఎవరైనా వస్తే వెంటనే నేను బావకి ఫోన్ చేస్తాను అని చెప్పి తిరుపతి అనగానే అప్పుడు వేదవతి రామరాజు సరేరా అని చెప్పి ఇక భద్రావతి అమ్మ దగ్గరికి వెళ్తారు. ఇక వెళ్ళేసరికి ఆవిడ అక్కడ నిలబడి ఉంటుంది. ఆవిడను చూసిన రామరాజు నమస్కారం అమ్మ అనగానే అప్పుడు ఆవిడ, చూడు రామరాజు, అసలు చందు గురించి నేను నీతో మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను అని ఆవిడ చెప్పగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా చందు గురించి ఏం మాట్లాడతారు, చందుకి బాగానే ఉండు కదా అని రామరాజు అనేసరికి అప్పుడు ఆవిడ మాత్రం, చూడు రామరాజు, నువ్వు చందు పెళ్లి చేయలేదని ఎంతో బాధపడుతున్నావు, కానీ ఇప్పుడు నేను చందు పెళ్లి జరిపించడానికే ఇక్కడికి వచ్చాను. నువ్వు ఎన్ని సంబంధాలు చూసినా అవి కుదరవు, ఇలాగే వద్దని చెప్తారు అని ఆవిడ అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా నువ్వు చెప్పేది, వద్దనడమేంటి అని అంటాడు. ఇక వెంటనే ఆవిడ మాత్రం, చూడు రామరాజు, నీ మీద ఉన్న కోపంతో భద్రావతి చందుకు పెళ్లి సంబంధాలన్నీ చెడగొడుతూ ఉంది. నేను నా చెవులారా విన్నాను. అందుకే భద్రావతికి తెలియకుండా మీరు చందు పెళ్లి జరిపించాలి. నేను ఆ అమ్మాయి తండ్రితో మాట్లాడి చందు పెళ్లి గుడిలో జరిపిస్తాను అని ఆవిడ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, అమ్మ వద్దమ్మా, ఇప్పుడు మిమ్మల్ని నన్ను ఇక్కడ చూస్తే భద్రావతి చాలా కోపంగా ఉంటుంది అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, ఏంటమ్మా చందు పెళ్లి చెడగొట్టేది అక్క, ఏంటమ్మా మా కుటుంబం మీద ఇంతలా కక్ష పెంచుకుంది, అసలు చందు పెళ్లి చెడగొట్టడమేంటమ్మా అనగానే అప్పుడు ఆవిడ మాత్రం, చూడు వేదవతి, నువ్వు వెంటనే పెళ్లికి కావలసిన ఏర్పాట్లు మీరు చేసుకోండి, నేను ఆ అమ్మాయి తండ్రితో మాట్లాడి వెంటనే వాళ్ళిద్దరినీ గుడికి తీసుకువస్తాను అని చెప్పి ఇక ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు వేదవతి ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. ఇక చందుతో, ఒరేయ్ చందు పదరా, నీతో కాస్త పని ఉంది, గుడికి వెళ్దాం పద అని చెప్పి ఇక రామరాజు చందు వేదవతి ముగ్గురు కూడా గుడికి వస్తారు. ఇక ఇంతలోనే భద్రావతి తల్లి మాత్రం ఆ అమ్మాయి తండ్రి దగ్గరికి వెళ్ళి నమస్కారం అండి అనగానే అప్పుడు అతను, అమ్మ ఎవరమ్మా మీరు, ఏం కావాలి అనగానే అప్పుడు ఆవిడ, చూడండి నేను భద్రావతి తల్లిని, మీతో మాట్లాడడానికి వచ్చాను అని అంటుంది. అప్పుడు అతను, అవునమ్మా, మా అమ్మాయి రామరాజు కొడుక్కి ఇద్దామని మేము అనుకున్నాం, కానీ వాళ్ళది మంచి కుటుంబం కాదని భద్రావతమ్మ గారు చెప్తేనే మేము ఈ పెళ్ళి జరిపించకుండా ఉన్నాం అని అతను అంటాడు. అప్పుడు ఆవిడ, చూడండి ఎవరు చెప్పారు, రామరాజుకి భద్రావతికి ఆ రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు ఉన్నాయి. భద్రావతి రామరాజు కుటుంబం మీద ప్రతీకారం తీర్చుకోవాలని ఈ పెళ్ళి చెడగొట్టాలని మీకు ఫోన్ చేసి చెప్పింది. కానీ నేను చెప్తున్నాను, రామరాజు నా అల్లుడు, వేదవతి నా కూతురు, నా అల్లుడు కూతురు ఎంతో మంచివాళ్ళు. కానీ రామరాజు నా కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని భద్రావతి రామరాజు మీద కక్ష పెంచుకుంది. ఆ కుటుంబం సంతోషంగా ఉండొద్దని చూసి చందు పెళ్లి చెడగొడుతూనే ఉంది. నేను చెప్తున్నాను, చందు లాంటి మంచి అబ్బాయి దొరకడం మీ అమ్మాయి అదృష్టం. చూడండి, నా మాట మీద మీకు ఎలాంటి గౌరవం ఉన్నా వెంటనే మీ అమ్మాయిని చందుకిచ్చి పెళ్లి జరిపించండి అని ఆవిడ అనగానే ఆవిడ మాటలు విన్న అతను మాత్రం ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటమ్మా మీరు చెప్పేది అనగానే అప్పుడు ఆవిడ జరిగిన విషయం మొత్తం కూడా అతనితో చెప్తుంది. సరే అమ్మా, మీ మాట మీద గౌరవం ఉండి ఇప్పుడు నా కూతుర్ని రామరాజు కొడుక్కిచ్చి పెళ్లి జరిపిస్తాను అని అంటాడు. ఇక ఆవిడ మాత్రం చూడండి, ఎప్పుడో కాదు, ఇప్పుడు గుడిలోనే మీ అమ్మాయి పెళ్లి జరిపించాలి అని చెప్పి అనగానే ఇక అతను సరే అమ్మా వెళ్దాం పద అని చెప్పి ఇక అతను తన కూతురు అందరూ కూడా గుడికి బయలుదేరతారు. ఇక రామరాజు చందుని తీసుకుని గుడికి వస్తాడు. ఇక ఇద్దరు కూడా రామరాజు మాత్రం చూడు చందు, నీ పెళ్లి జరగకుండా ఆ భద్రావతి చేస్తుంది, అందుకే నీ పెళ్లిని ఎవరికీ తెలియకుండా గుడిలో జరిపించాలని నిన్నిక్కడికి తీసుకువచ్చాను అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు చందు, అదేంటి నానా, అంగరంగ వైభవంగా నా పెళ్ళి చేస్తానని చెప్పావు కదా అని అంటాడు. అప్పుడు రామరాజు, చూర్రా, చేద్దామనుకున్నాను, కానీ ఆ భద్రావతి వల్ల నేను చేయలేకపోతున్నాను. ఇప్పుడు గుడిలో తాళి కట్టిన తర్వాత మీ రిసెప్షన్ నేను ఊర్లో వాళ్ళందరినీ పిలిచి గ్రాండ్గా చేస్తాను అని చెప్పి రామరాజు అంటాడు. అప్పుడు చందు సరే నానా అని చెప్పి ఇక ఆ అమ్మాయి మెడలో తాళి కడతాడు. ఇక రామరాజు, వేదవతి, చందు, అతని భార్య అందరూ కలిసి ఇంటికి వస్తారు. ఇంతలోనే భద్రావతి బయటికి వెళ్తుంది. ఇక వాళ్ళని చూసిన భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఈ అమ్మాయి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్పాను కదా, రామరాజు కుటుంబం మంచిది కాదన్నాను కదా, మళ్ళీ అతను ఈ రామరాజు కొడుక్కిచ్చి తన కూతుర్ని పెళ్లి చేశాడేంటి అనుకుంటూ ఉండగా ఇంతలో రామరాజు, చూడు భద్రావతి, నువ్వు నా కొడుక్కి పెళ్లి జరగకుండా ఎన్నో సంబంధాలు చూసినా వాటిని మాకు కుదరకుండా చేశావు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నా కొడుకు పెళ్ళి నేను చేశాను. నీకు దమ్ముంటే నా మీద కోపంతో నన్ను గెలిచి చూడు, కానీ నా కొడుకు పెళ్ళి జరగకుండా చేశావు చూడు, చూడు, ఇక నిన్ను ఎప్పటికీ నేను క్షమించను అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి చాలా కోపంగా ఇంట్లోకి వెళ్తుంది. ఇదేంటి, ఈ పెళ్లి ఎవరు జరిపించారు, నా ప్లాన్ వాళ్ళకేలా తెలిసిపోయింది అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి తల్లి ఇంట్లోకి వెళ్తుంది. అమ్మ, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అనగానే అప్పుడు ఆవిడ, నేనెక్కడికి వెళ్ళానే, ఇక్కడే పెరట్లోనే ఉన్నాను కదా అని ఆవిడ చెప్పగానే ఇక భద్రావతికి మాత్రం అనుమానం వస్తుంది. ఇదేంటి, అమ్మ ఈ ప్లాన్ వాళ్ళకి చెప్పిందా ఏంటి అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా చందు పెళ్లి జరిపించి భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.